Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5-6 వచనాలు. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. మానవ జీవితంలో ఎన్నెన్నో రకాలైన చింతలు. ఈరోజు నీ జీవితంలో కూడా అనేక రకాలైన చింతలు నీ హృదయాన్ని కలవరపెడుతూ సమాధానం లేకుండా చేస్తున్నాయా? అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడొద్దు కానీ ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు, మీ కష్టాలు, మీ బాధలు, మీ శ్రమలు తెలియచేయండి అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన నీకు సమీపంగా ఉన్న దేవుడు. ఈరోజు నువ్వే విషయంలో చింతపడినా నీ జీవితంలో ప్రయోజనకరం కాదు, కానీ అది ప్రభు పాదాల దగ్గరకు తీసుకొచ్చినప్పుడు తప్పకుండా ప్రభువు నీకు సహాయం చేస్తాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఒక మాట చెప్పారు కదా, ఏం తింటాము, ఏం తాగుతామని మీ ప్రాణాన్ని గూర్చి, ఏం ధరించుకుంటాము అనేది మీ శరీరాన్ని గూర్చి మీరు చింతించొద్దు. మీ ప్రాణాన్ని నిలిపింది నేను, మీ శరీరాన్ని ఇచ్చింది నేను, మీ జీవితంలో మీకు కావాల్సిన ప్రతి అక్రతను తీర్చేవాడిని నేను. మీరు చింతించటం వల్ల మీ జీవితంలో మీరు ఏమీ పొందలేరు, మీ యొక్క ఎత్తును మూరుడు ఎక్కువ కూడా చేసుకోలేరు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు. నిజమే, చాలా మంది చింతపడి శరీరంలో అనారోగ్యాలు తెచ్చుకుంటూ ఉంటారు, మానసికంగా కృంగిపోయి సంతోషం అన్నది లేకుండా ఉంటూ ఉంటారు. అందుకే ఫిలిప్పీ సంఘానికి అపోస్తుడైన పౌలు రాస్తూ, మీరు ఆనందించండి, మరలా చెప్పుదును, ఆనందించండి అని చెప్తూ ఉన్నాడు. జీవితంలో కష్టాలనేది వస్తూనే ఉంటాయి, కానీ మన ప్రతి కష్టాలు తీర్చే దేవుడు మనకుండగా ఎందుకు చింతపడాలి చెప్పండి? ఈరోజు నీ విషయంలో తప్పకుండా కలగజేసుకునే దేవుడు నీకున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో అందరికంటే అన్నిటికంటే నువ్వు శ్రేష్టమైన వ్యక్తివని నువ్వు గుర్తుంచుకోవాలి. ఆకాశ పక్షుల విషయంలోనే దేవుడు ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడు కదా, నీ విషయంలో ఆయన శ్రద్ధ వహించడా? వాటికి కావలసిన ప్రతి ఆహారాన్ని అవేమీ పంట వేయట్లేదు, కొట్లలో కూర్చుకోవట్లేదు, కానీ ఏ రోజు ఆహారం వాటికి ఆ రోజు ఇచ్చి పోషిస్తున్నాడు కదా. కాబట్టి ఈరోజు నీ అనుదిన జీవితంలో నీకున్న అవసరతలేంటో, నీకున్న ఇబ్బందులేంటో సమస్తము ప్రభువుకు తెలుసు. తప్పకుండా సమయోచితంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే హృదయపూర్వకంగా ఆయన నమ్మాలి, విశ్వసించాలి. నా పక్షాన కలగజేసుకునే దేవుడు నాకున్నాడని నువ్వు నమ్మగలిగినట్లయితే నీ జీవితంలో కార్యాలు పొందగలుగుతావు. ఒక ప్రాంతంలో గవర్నమెంట్ చేత వీధుల్లో చెట్లు నరకడానికి కొంతమంది కార్మికులు పంపించబడ్డారు. అయితే ఒక చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు ఒక కార్మికుడు గమనించింది ఏంటంటే, ఆ చెట్టు మీద ఒక పక్షి గూడు ఉండడం చూశాడు. చెట్టు ఎక్కి పైన చూస్తే అందులో చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. కాబట్టి మిగతా కార్మికులతో చెప్పాడు, మిగతా వీధుల్లో చెట్లు నరికిన తర్వాత లాస్ట్గా ఈ చెట్టు సంగతి చూద్దాం అని చెప్పేసి వెళ్ళిపోయారు. కొంతకాలమైన తర్వాత ఆ వీధుల్లో వేస్ట్ చెట్లన్నీ నరికేసి ఈ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు ఆ పక్షి గూడులో పక్షి కానీ పక్షి పిల్లలు కానీ లేకుండడం చూశారు. అయితే అందులో ఒక కరపత్రిక ఉండడం చూశాడు. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, నేను భయపడను అని యెషయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో రాయబడిన వాక్యము ఆ కరపత్రికలో ఉండడం చూశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా? ఆ పక్షికి ఆ పక్షి పిల్లలకు ఏమీ జరగకుండా ఆ కార్మికుడి హృదయంలో దేవుడు కలిగించిన ఆలోచన చూడండి. ఈరోజు నీ జీవితంలో అంత భద్రత చూపించడం లేదంటారా? మీకోసం అంతగా ఆలోచించడం లేదంటారా? ఎందుకు మరి బెంబేలు ఎత్తిపోతున్నారు? ఎందుకు కంగారు పడిపోతున్నారు? ఈరోజు మీ కుటుంబాల విషయంలో సహాయం చేస్తాడు. మీ పిల్లల విషయంలో కంగారు పడిపోతున్నారా? మీకు పిల్లల్ని ఇచ్చిన దేవుడు వారి వివాహాల విషయంలో దేవుడు సహాయం చేయడా? వారికి ఎటువంటి భార్యనివ్వాలి, ఎటువంటి భర్తనివ్వాలి, నీకు ఎటువంటి కోడల్ని అల్లుడిని తీసుకురావాలో దేవుడికి తెలియదా? నీకు బిడ్డల్ని ఇచ్చిన దేవుడు వారి చదువుల విషయంలో దేవుడు సహాయం చేయడా? మరి అదే రీతిగా నీకే పని అయితే ఇచ్చాడో ఆ పని విషయంలో కూడా నీకు దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఏ విషయాన్ని బట్టి నువ్వు కృంగిపోయి అధైర్యపడి చింతపడుతున్నావో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీకు సమీపంగా ఉన్నాను. నీకే సమస్య ఉన్నా, నీకే కష్టం ఉన్నా, నీకే బాధ ఉన్నా నా దగ్గరికి తీసుకురా, కృతజ్ఞతాపూర్వకంగా నాకు తెలియపరచు, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తానని చెప్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు ప్రభు దగ్గరికి ప్రార్థనాపూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా నీ ప్రతి సమస్యను తీసుకొచ్చావో నీ హృదయాలకి గొప్ప నెమ్మది కలుగుతుంది. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు విశ్వసించు, కృతజ్ఞతాపూర్వకంగా ఆయన దగ్గరికి నీ ప్రతి విన్నపాన్ని తీసుకురా. తప్పకుండా గొప్ప సమాధానాన్ని, గొప్ప పరిష్కార మార్గాన్ని నువ్వు కనుగొంటావు. నీ జీవితంలో ప్రతి సమస్యలకు జవాబులు కూడా నువ్వు తీసుకుంటావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, ఎంతమంది ఏ ఏ విషయాల్లో చింతపడుతున్నారు, అది కుటుంబ రక్షణ కొరకు కావచ్చు, బిడ్డల భవిష్యత్తు గురించి కావచ్చు, ప్రభా ఆర్థిక ఇబ్బందుల గురించి కావచ్చు, అప్పుల సమస్యల గురించి కావచ్చు, చేసే పనిలో దీవెన లేకపోవడాన్ని బట్టి కావచ్చు, శరీరంలో కలిగిన అనారోగ్యత విషయంలో కావచ్చు, ఏ పరిస్థితుల్లో వారు చింత కలిగి ఉన్న ప్రతి చింత విషయంలో వారి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి ప్రభా వారికి పరిష్కారాన్ని కలుగజేసి వారిని దీవించండి. వారి ప్రతి చింతను ప్రభా నీ యొద్దకు తీసుకురాగలిగే గొప్ప స్థితిని వారికి మీరు అనుగ్రహించి కుటుంబాల్లో రక్షణ, నెమ్మది, సమాధానం, శరీరాల్లో మంచి ఆరోగ్యము, వారి బిడ్డల పట్ల గొప్ప నీ యొక్క గొప్ప కృపను అనుగ్రహించి మంచి భవిష్యత్తును అనుగ్రహించి దీవించండి. సేవ చేస్తున్న నాయన నీ సేవకులను, సేవకురాలను, వారి పరిచర్యను, వారి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఏ రకమైన సమస్యలు, కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్లో సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, వారికి రావాల్సిన డబ్బుల విషయంలో కానీ ప్రభ ఏ ఏ విషయాల్లో వారి చింత కలిగి ఉన్నారో ప్రతి చింత విషయంలో ప్రభ వారికి మీరు సహాయం చేసి వారి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.